గ్రామ పంచాయతీ సిబ్బందికి చెల్లించాల్సిన పెండింగ్ వేతనాలను ప్రభుత్వం ఇచ్చి హామీలన్నీ అమలు చేయాలని రాజన్న సిరిసిల్ల కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయిందని పనిచేసిన జీతాలు ఇవ్వకుంటే ఆ కుటుంబాలు వీధిన పాలు అవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు.
డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీలు ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకి పదహారు నెలలు, పది నెలలు, ఆరు నెలలుగా జీతాలు చెల్లించకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఏ రోజు కష్టపడితే ఆ రోజు బ్రతికేటటువంటి కుటుంబాలకి ఆరు నెలలుగా పనిచేసిన జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం అనేది ఆ కుటుంబాలని వీధుల పాలు చేయడమే అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కార్మికులంతా గ్రామాలను అభివృద్ధి చేస్తున్నారు.